హాయ్, ఇప్పుడు మనం గోపి చేద్దామండి. కావాల్సినవి చూద్దాం. ఫస్ట్ మనం ఒక గోపి తీసుకుందాము. నువ్వు అక్కడి నుంచే కంటిన్యూ చేస్తారు. ఫస్ట్ గోపి తీసుకుందామండి. కావాల్సినటువన్నీ తర్వాత చూద్దాం. ఫస్ట్ దీనికోసం అయితే నీళ్ళు వేడి చేసుకుందాం. స్టార్ట్ చేయి. ఫస్ట్ మనం నీళ్ళు వేడి చేసుకుందామండి. ఎందుకంటే అందులో చిన్న చిన్న పురుగులు ఉంటాయి కాబట్టి ఫస్ట్ వాటిని కట్ చేసి ఇందులో వేద్దాం. ఇవి వేడయ్యేలోపు మనం గోపిని కట్ చేసుకుందాం. గోపి పువ్వుని స్టార్ట్ చేయి. ఫస్ట్ కట్ చేసుకుందాము. ఇవి కొన్ని కట్ చేసినాక స్టాప్ చేయొద్దు. దీన్ని పీసులుగా కట్ చేసుకుందాం ఫస్ట్.
They've got Jack back. Oh, they've got Jack back into the right hand.
స్టాప్ చేయి.
Changes. They're not necessarily preferred.
ఇట్లా అన్నీ ఊడ తీసుకుందాం. ఫస్ట్ దీన్ని విడికి చేసుకుందాం. పువ్వు నుంచి అన్నీ విడివిడిగా.
Delhi the first eleven in their bowling group.
నన్ను కూడా cover చేయి కొంచెం వెనక్కి వెళ్ళు.
That's who they have in there. James Trust, Fleming, Bravo, Hussey, Simons, Rajit Raja.
ఇట్లా అన్నీ విడివిడిగా చేసుకుందామండి. కొంచెం పెద్దవే చేసుకుందాం, బాగుంటాయి. మరీ చిన్నవి చేస్తే అంత పొడి పొడి అయిపోతాయి కదా.
Couple of slips to the right-hander.
So ఈ విధంగా చేసుకుంటే చాలా బాగుంటాయి.
Got to hunt wickets.
అన్నీ ఈ విధంగా చేసుకుందాము. స్టాప్ చేద్దాం. ఇప్పుడు కంటిన్యూ చేయి. అన్నీ ఇట్లా కట్ చేసుకున్నాం కదండి. ఇప్పుడు నన్ను కొంచెం కవర్ చేస్తారు. ఇవి నీళ్ళు మాత్రం వేడి అవుతే చాలండి, మనం గోరువెచ్చగా. ఇప్పుడు ఇవన్నీ ఇందులో వేసేద్దాం. ఫస్ట్ దీన్ని దించేసుకుందాం. ఇవి పురుగులు చేస్తాయండి, సన్న సన్నవి ఎక్కడన్నా ఉంటే కంటికి కనిపించవు కాబట్టి ఇది ఖచ్చితంగా గోపి ఫ్లవర్ మాత్రం కట్ ఇట్లా వేడి నీళ్ళలో వేసుకోవాలి, లేదంటే మనకి పురుగులు ఉంటాయి కాబట్టి ఆరోగ్యానికి మంచిది కాదు. ఇంకా స్టాప్ చేస్తారు. ఆన్ చేసినావా? ఇవి వేడి నీళ్ళలో బాగా క్లీన్ చేసుకున్న తర్వాత అవి కొంచెంసేపు అట్లా ఉన్నప్పుడు మనం కావాల్సినట్టు చూసుకుందాం. మీ దగ్గరికి రాతారు.
Couple of batters that when one stays down
first కొద్దిగా పెరుగు, గరం మసాలా కొంచెం, కారం కొంచెం, కరివేపాకు కూడా ఆయిల్ వేయించుకుంటే బాగుంటుంది. దాంట్లోకి కావాల్సినంత సాల్ట్, తర్వాత అవి తినడానికి కోసం సాస్. ఓకే, కొంచెం ఆన్ చేసి మళ్ళీ ఆఫ్ చేయి. ఇవి ఇంకా సరిపోయి ఉంటుందండి. ఒక టూ మినిట్స్ ఫైవ్ మినిట్స్ చాలు. ఇప్పుడు ఇవి తీసేద్దాం. స్టాప్ చేశారు. హాయ్ అండి, ఇవాళ మనం గోబీ తయారు చేద్దాము. ఇక్కడికి రా.
గోపి తయారు చేయడానికి కావాల్సినవి గోపి పువ్వుని కట్ చేసి వేడి నీళ్ళలో క్లీన్ చేసి పెట్టుకోవాలి ఫైవ్ మినిట్స్. ఇప్పుడు దీనికి కావాల్సినవి ఒక కప్పు పెరుగు, గరం మసాలా, కారం, ఉప్పు, కార్న్ఫ్లవర్, కరివేపాకు కూడా ఆయిల్లో వేయించుకుంటే బాగుంటుందని అందుకే తీసుకున్నాను. కొంచెం ఫుడ్ కలర్. స్టార్ట్ చేద్దామండి. ఇందులోకి మనం పెరుగు తీసుకుందాం ఫస్ట్. ఇప్పుడు వచ్చేసి కారం తీసుకుందాము. ఇప్పుడు గరం మసాలా, తర్వాత కార్న్ఫ్లవర్, కొంచెం ఫుడ్ కలర్ అండి. అది మనకు కలర్ కావాలన్నంతలో వేసుకోవాలి. నేనైతే కొంచెం కలర్ ఎక్కువ కావాలని చెప్పి ఒక స్పూన్ వేసుకున్నాను. సాల్ట్ ఒక స్పూన్ సరిపోద్ది. దీన్నంతా ఇప్పుడు మనం బాగా కలుపుకుందాము. కొన్ని వాటర్ యాడ్ చేసుకుందామండి. స్టార్ట్ చేద్దాం. కొంచెం వాటర్ యాడ్ చేసుకుందామండి. ఇప్పుడు అంతా బాగా కలుపుకుందాము. స్టాప్ చేద్దాం. ఈ విధంగా కలుపుకోవాలండి అంత బాగా. ఇప్పుడు ఇందులోకి గోపి వేసుకుందాము. వేసుకొని బాగా మిక్స్ చేసుకుందామండి. ఇట్లా కలుపుకోవాలండి. ఇప్పుడు ఆయిల్ వేడి చేద్దాం. నుంచి ఆయిల్ వేడి చేసుకుందామండి. ఆయిల్ వేడైన తర్వాత ఇవి వేయించుకుందాము. స్టార్ట్ చేద్దాం. ఇట్లా వే పెద్ద పెద్ద మంట మీద ఆయిల్ వేడి చేసుకోవాలండి. తర్వాత కొంచెం సిమ్లో పెట్టుకోవాలి, అప్పుడే ఇవి క్రంచీగా వేగుతాయి. ఇప్పుడు వేసేద్దామండి. ఆయిల్ కాగేసింది. ఆయిల్ బాగా వేడి వేడైన తర్వాత వేసి తర్వాత సిమ్లో పెట్టుకుంటే కొంచెం వే క్రంచీగా వస్తాయి. ఇంకా చాలు, మరీ ఎక్కువైనా ఫ్రీగా వేగ వేగవు. క్రంచీగా రావాలంటే సిమ్లోనే వేయించుకోవాలి. మరి నిండుగా కాకుండా కొంచెం లైట్గా వేసి మరీ వేయించుకుంటే బాగా వస్తుంది. చూసారా అప్పుడే ఎంత బాగా వేగాయో. ఇప్పుడు బాగా వేగినాయి కదా, తీద్దాము. ఇంకా ఇప్పుడు మళ్ళీ ఒకసారి వేసేసుకుందాం. స్టార్ట్ చేయి. అంతే అండి. ఇంకా ఈసారి ఇవి ఫ్రై అయితే తర్వాత చూపిస్తాను క్రంచీగా ఎట్లా వచ్చాయని చెప్పి. స్టార్ట్. ఇప్పుడు ఇవి బాగా వేగినాయి కదా, ఇందులోనే కొంచెం కరివేపాకు వేసి వేయించుదాం. ఇది కూడా కాస్త వేగాక తీసి తినేయడం. ఇంకా స్టాప్ చేయి. అంతేనండి. ఇంకా కరివేపాకు కూడా బాగా వేగిపోయింది కాబట్టి ఇంకా ఆఫ్ చేసి ఇవి తీసేసుకుందాం. కరివేపాకు అందరికీ ఇష్టం ఉండదు, కానీ మాకు ఇష్టం కాబట్టి వేసుకున్నాం. వేసుకునే వాళ్ళు వేసుకోవచ్చు, లేదంటే లేదు. అంతే అండి, మనకు కావాల్సిన గోపి రెడీ అయిపోయింది. కొంచెం స్టాప్. అంతే అండి. నన్ను కవర్ చేయి ఇప్పుడు కొంచెం వెనక్కి. ఇప్పుడు మనకి ఎంతో ఇష్టమైన గోపి రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం ఇది టేస్ట్ చేసి చూద్దాం. ఇలా టమోటా సాస్లో తింటే బాగుంటుంది.